Hi my YouTube family. ఈ వీడియో అయితే మన పెళ్ళి, మా బావగారి కూతురు పెళ్ళి అన్నా కదండి, అక్కడ మేము ఒక సత్రంలో దిగామండి. పెళ్లి కూతురు వాళ్ళ రూమ్లో అండి ఇదంతా. అక్కడైతే ఇక అన్ని వంట అన్ని ఫుడ్ అన్నీ వచ్చిందండి. మేము వెళ్ళేసరికి మేము ఫుడ్ క్యాటరింగ్ ఇచ్చామండి. ఫుడ్ అయితే వచ్చేసింది. ఇంకా వాళ్ళు క్యాటరింగ్ అయితే చాలా బాగుందండి, వంటలు అయితే చాలా బాగున్నాయండి. ఇంకోండి అన్నము, పులిహోర, మళ్ళీ ఆలుగడ్డ టమాటా కర్రీ అండి. ఇది వచ్చేసి దోసకాయ పల్లీలు వేసి పచ్చడి సూపర్గా ఉంది. వంటలన్నీ చాలా బాగున్నాయండి. ఇది వచ్చి స్వీట్ అండి, రవ్వ కేసరి, రసము, టమాటా పప్పు అండి. చివరగా పెరుగండి. పెరుగు అయితే చాలా బాగుందండి, తీయగా ఉంది పెరుగు అయితే, గడ్డ పెరుగు. వాళ్ళు క్యాటరింగ్ అయితే బాగా చేశారండి. వాళ్ళదైతే జగ్గయ్యపేట అండి. ఇంకా మేమంతా అక్కడ వండటానికి వీళ్ళు వంట చేసుకోవడానికి ఎందుకు కష్టంగా ఉంటుందని చెప్పేసి మేమైతే క్యాటరింగ్ ఇచ్చామండి. మా ఆయన గారండి, పెళ్లి కూతురు మరిదండి. ఇంకంటే పెళ్లి కూతురు ఇంకా అలా ఇలా ఫోన్లు మాట్లా.